ఏడుపాయల దుర్గాదేవి ఈ గుడికి అసలు ఆ పేరు ఎలా వచ్చింది? పాములకి ఈ ప్రదేశానికి సంబంధం ఏంటి? గంగాదేవి ఇక్కడ ఏడుపాయలుగా ఎందుకు ఏర్పడింది? ఈ సందేహాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని మెదక్ జిల్లా పాపన్నపేట్ మండలంలోని నర్సాయిపల్లి అనే గ్రామంలో ఉంది. ఈ ప్రదేశం భక్తులను, పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంది. అందమైన వనం, ఎటు చూసినా పచ్చదనం, వీటన్నిటి మధ్య అమ్మవారు వనదుర్గగా వెలిసింది. ఇక ఆలయం చరిత్రలోకి వెళితే ద్వాపరయుగంలో పాండవుల మనవడైన పరీక్షిత్తు మహారాజు సర్పరాజు కాటుకు గురై ప్రాణాలు కోల్పోతాడు. తన తండ్రి మరణానికి ప్రతీకారంగా సర్పజాతిని అంతమొందించాలనుకున్న జనమేజయుడు ఈ ప్రదేశంలోనే జమదగ్ని, ఆత్రి, కశ్యప, విశ్వామిత్ర, వశిష్ఠ, గౌతముడు, భరద్వాజ వంటి సప్త ఋషులతో కలిసి ఇక్కడ యాగం నిర్వహించారు. సర్పయాగం కారణంగా ఎక్కడెక్కడి సర్పాలు అన్నీ వచ్చి అగ్నికి ఆహుతైపోతున్నాయి. ఇలాగే కొనసాగితే సర్పజాతి అంతమైపోతుందని భయంతో, ఆందోళనతో నాగుల తల్లి అయిన కద్రువ దేవుళ్ళని వేడుకుంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు యజ్ఞాన్ని ఆపే శక్తి ఒక ఆస్తిక మునికి మాత్రమే ఉంది అని చెప్పడంతో సర్పాలన్నీ కలిసి ఆస్తిక మునిని ప్రార్థించాయి. వీరి ప్రార్థనలు మన్నించిన ఆస్తిక ముని యాగం జరిగే చోటికి వస్తాడు. జనమేజయుడికి నచ్చజెప్పి సర్పయాగాన్ని ఆపించాడు. కానీ అప్పటికే బూడిద రాసులుగా మారిపోయిన తన కొంతమంది బిడ్డలను చూసి ఎంతో బాధతో దుఃఖిస్తుంది కద్రువ. వచ్చిన ఋషులని పెద్దలని చూసి తన బిడ్డల చితాభస్మం ఇలా గాలిలోనే కలిసిపోవాల్సిందేనా, వారికి సద్గతులను కలగజేయండి అని వేడుకుంటుంది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఋషులు పెద్దలు సూత మహర్షిని ప్రార్థించగా ఆయన ఇలా చెప్తాడు. పాతాళ లోకంలో భోగవతి అనే నది ప్రవహిస్తుంది. ఆ నదిని తీసుకొచ్చి యజ్ఞగుండాల మీద నుండి ప్రవహింపజేస్తే వీరందరికీ పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని చెబుతాడు. ఆ భోగవతి నదిని పాతాళం నుంచి తీసుకురాగలిగిన శక్తి ఒక గరుత్మంతుడికి మాత్రమే ఉందని చెప్తారు. అప్పుడు కద్రువ కోరిక మేరకు గరుత్మంతుడు పాతాళానికి వెళ్లి భోగవతి నదిని వెంట తీసుకొని వస్తాడు. యజ్ఞస్థలానికి రాగానే భోగవతి నది ఏడు పాయలుగా చీలి ప్రవహించి సర్పయజ్ఞ గుండాలను ముంచుతూ ఓ పాయ రాతి గుహల్లో వెలిసిన దుర్గమాత పాదాలను తాకుతూ గోదావరిలో కలుస్తుంది. ఏడుగురు ఋషులు యాగం చేయడం, గంగాదేవి ఏడు పాయలుగా చీలి దుర్గమ్మ పాదాలను తాకడం వలన అమ్మవారికి ఏడు పాయల దుర్గమ్మ అని పేరు వచ్చింది. ఈ ఆలయం ముందు భాగంలో 3 పాయలు, వెనుక భాగంలో 4 పాయలు ఉంటాయి. ఇక్కడ జరిగే ఉత్సవాలకి వస్తే ఏడుపాయల జాతర మహాశివరాత్రి పర్వదినాన మొదలై 3 రోజుల పాటు జరుగుతుంది. ఈ జాతర తెలంగాణ రాష్ట్రంలో మేడారం జాతర తర్వాత రెండవ అతిపెద్ద జాతరగా పరిగణించబడుతుంది. ఈ జాతరలో భాగంగా బండి ఉత్సవం కూడా జరుగుతుంది. ఇందులో చుట్టుపక్కల గ్రామాల్లో నుండి వందలాది ఎద్దుల బండ్లు ఆలయం చుట్టూ తిరుగుతాయి. దశాబ్దాల తరబడి ఇక్కడ జాతర జరుగుతుండడం వల్ల ఆలయ ప్రశస్తాన్ని, భక్తుల నమ్మకాన్ని దృష్టిలో ఉంచుకొని ఏడుపాయల జాతరను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారిక ఉత్సవంగా నిర్వహిస్తుంది.